హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi.
హల్లెలూయా. బాగా చెప్తున్నారు హల్లెలూయా మీరు.
ఈరోజు ఆదివారం మా చర్చి నందు అనగా బెతస్తా ప్రార్థనా మందిరమునందు ఏలూరు పట్టణానికి చెందినటువంటి రెండు అడుగుల పాస్టర్ జోసెఫ్ గారు మా మందిరముకి రావడం జరిగింది.
నాకు ఇలా చెప్పటం చాలా ఇష్టం నాకు. మరొకసారి చెప్తామా? దేవుని స్తోత్రం. రాత్రి వెళ్తే ధర్మాజితంలో చింతపూడి దగ్గర ఇలాగ అత్తమాలు చూపిస్తాను.
అదే రీతిగా ఆయన యొక్క వాక్య ప్రసంగం, ఆయన యొక్క జీవిత అనుభవం, అనేక సినిమాలలో నటించినటువంటి ఈ జోసెఫ్ గారు దేవుని సేవలోకి వచ్చి దేవుని పరిచర్య నిమిత్తం అనేక మంది ప్రజలను క్రైస్తవ్యంలో
గోపి ఏమిస్తారే ఒకరు మధ్యలో లేచిపోయి ఇక అత్తమాల అల్లి తప్ప నీకు ప్రసంగం రాదా అన్నాడు. ఏంటి కొన్ని వేల మందిలో మధ్యలో లేచిపోయి ఇక నా కంటి చూపులు తప్ప ప్రోగ్రాం లేదండి.
ఉత్తేజింపజేస్తున్న దైవజనులు ఈరోజు మా గ్రామంలో మా చర్చి నందుకు రావడం సంతోషంగా మేము భావిస్తున్నాం.
ఎంత సంవత్సరాలు తిరుగుతున్నాను కానీ ఎవరు కూడా లేచి ఇలాగా అనలేదండి.
అదేమిటో మీరు కూడా చూసి ఆనందిస్తారని, ప్రభునందు మహిమరుస్తారని తెలియజేస్తూ ఈ వీడియోనైతే మీకోసం చేస్తున్నాను మిత్రులారా.
ఆటలాగేస్తారు, వాళ్ళందరూ విరిచిపోయి అందరూ చూస్తున్నారు. ఆవిడ బాధ ఏంటో చెప్పనా?
చూడండి, అనేక సినిమాలలో సినీ ఇండస్ట్రీలో ఉంటూ అనేక సినిమాలలో నటిస్తూ దేవుని సేవ వైపు వచ్చిన దైవజనులు
చెప్పరేంటండి ఆవిడ బాధ ఏంటి? అట్లా అంటే ఆవిడ పెద్ద లావు చితక మర్చిపోయి ఉంది,
జోసెఫ్ కేవలం రెండు అడుగులంటే రెండు అడుగులు మాత్రమే హైటు గల, అంటే పొడవు గల ఈ దైవజనులు అద్భుతమైన ప్రసంగం ఆద్యంతం ఏ రీతిగా సాగిందో మీకే.
ఏం ఎత్తలేక ఆవిడ బాధ ఆవిడది, మన బాధ మనది. స్తోత్రం చెప్పండి గట్టిగా. నమ్మకమైన నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నేనేమై ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, నేనేమై ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఇంకేం కోరుకోనయా, అసలు ఇంకేం కోరుకో. రే బాబు, రే జరగండి. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. పాడాలి. నమ్మకమైన నీవే చాలు యేసయ్యా. ఆతులైన వారి హాని చేసి చూసిన మిత్రులే నిలవకుండునా. ఆతులైన వారిని హాని చేసి చూసిన మిత్రులే నిలవకుండునా. న్యాయము తీర్చే నీవు నాకుంటే, న్యాయము తీర్చే.
నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నేనేమై ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, నేనేమై ఉన్నా, ఇంకేమి కోరుకోనయ్యా, అసలు ఇంకేమి కోరుకోనయ్యా. కష్టకాలమందు కొన్ని జారిపోయిన గమ్యమే తెలియకుండునా. కష్టకాలమందు కొన్ని జారిపోయిన గమ్యమే తెలియకుండునా. సాయము చేసే నీవు నాకుంటే, సాయము చేసే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. ప్రార్థన చేసుకుంటున్నారు. దాన్ని ప్రార్థన అయ్యిందో పలకరించవచ్చు అని ఆ అరుగు మీద కూర్చున్నానండి. ఎవరు అరుగు మీద? ఆవిడ అరుగు మీద. లోపల ఏమంటారు తెలుసా? జోసెఫ్ గారు రమ్మన్నారు. అది బాగా చెప్తారే, జోసెఫ్ గారు రమ్మన్నారు కానీ ప్రభువా రాలేదు ప్రభువా. కాబట్టి మేమందరం పడుకుంటున్నాం, మా మా చుట్టూ, మా ఆయన చుట్టూ, మా బిడ్డ చుట్టూ, నా చుట్టూ, గృహం చుట్టూ, మంచం చుట్టూ నీ దేవదూతల్ని అలాంటి బాగుండు ప్రభువా, నీ దేవదూతల్ని మా చుట్టూ పాతేనైనా పాతేనైనా. ఏం చేయాలంటండి అమ్మా? ఏం చేయాలంటరా? పాతేయాలంట. ఏంటి? దేవదూతలే పాతేయాలంట. సరే, ఇంకెందుకు మనం పలకరించడం, వెళ్ళిపోదాం అని ఉంటాయి కదా. మీకు ఉన్నాయా మిత్రులు? మీకు ఎందుకుంటే ఆ మిట్టి మీద నుంచి మిట్టి మీద దూకుతూ చీకట్లో దూకుతూ మానేసేది. అదే చీకట్లో ఏ నడిపోయింది, పడిపోయింది అనుకోండి. పడిపోవడం ఎవరి మీద నడిపోయింది? ఆయన మీద నడిపోయింది.
ఆడ అసలే పిరికోడంట, బాబాయ్ దయపడిపోతే దయపడిపోతే కలిగి. ఆడు తలుపు తీసుకుని బయటకు వచ్చాడు. కట్టి చీకటి, నేను ఎక్కడ ఉన్నాను? ఒక వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం యాభై అధ్యాయము పదో వచనం కాడి నుంచి మనం చదువుకుందాం. అయ్యా బాబోయ్ తమ్ముడు, బాబోయ్ బాబోయ్ తమ్ముడు తమ్ముడు ఆగు నాన్న, చూసుకో తమ్ముడు, ఏ కంగారు పడవద్దు, ఏమి కంగారు పడవద్దు. యెషయా గ్రంథం యాభై అధ్యాయము పదో వచనం చదువు.
మీలో యెహోవాకు భయపడి
మీలో యెహోవాకు భయపడి
ఆయన సేవకుని మాట
ఆయన సేవకుడు మాట వినువాడు ఎవడు? స్తోత్రం చెప్పండి. ఈ మాట ఎవరు చెప్తున్నారు చెప్పాలి. ఈ మాట ఎవరు తెలియపరిచారంటే ప్రవక్త, ఆయన పేరు యెషయా. ప్రవక్త అనే ఎందుకంటావంటే, ఎందుకంటావు ప్రవక్తని? అటువంటి వారిని ఏమంటామంటే ప్రవక్త. స్తోత్రం చెప్పండి. యేసు ప్రభు వారు పుడతారని ముందే చెప్పండి అమ్మా ప్రవచించాడు ఆయన. ఎలా ఎలాగా మనకు శిశువు పుట్టును, ఆ మనకు ఆ ఆ ఆ వెరీ గుడ్. నిజంగా ప్రవక్తలలో ముందుగా ప్రవచించిన వ్యక్తి ఎవరంటే యెషయా ప్రవక్త. స్తోత్రం చెప్పండి. ఇది కూడా తెలియపరుస్తున్నాడు ఏమంటే, ఇశ్రాయేలు ప్రజలారా, మీరు మొట్టమొదటగా మీరు ఎవరికి భయపడాలి? దేవునికి భయపడాలి. మీరందరూ నిజంగా దేవునికి భయపడేవారైతే ఆ రెండో మాట ఏముందంటే, మీ సేవకుడు మాట మీరు వినాలి. ఈరోజు ఆ ఏ వాక్యం చెప్పాలి ప్రభువా అని తెల్లవారుజామున ఐదు గంటలు లేచి నేను పలానా సభలకు వెళ్తున్నాను, ఈ రోజు ఆదివారం నాయన, అక్కడ ఏ వాక్యం చెప్పాలి ప్రభు అని ప్రభుని అడిగాను. నేను ముందుగా అడుగుతూ ఉంటాను, ఎవరిని చెప్పాలి ప్రభుని అడుగుతూ ఉంటాను. నేను ఎక్కడికి వెళ్ళినా ముందు ప్రభుని అడిగి, అప్పుడు ప్రభుని అడిగాను, ఈ మాట చెప్పు నాయన అని నా యొక్క దర్శనములు ఈ మాట చూపించాడు దేవుడు. స్తోత్రం చెప్పండి. అంటే ఈ మాట సంఘం గురించి దేవుడు బయలుపరిచాడంటే ఆ ఇందులో సంఘంలో ఏదో కొరత చెప్పాలి. నోరిప్పి చెప్తే ఎంత తీసుకుంటారు? ఏదో ఒక కొరత ఉంది కాబట్టి ఆ దేవుడి వాక్యాన్ని మీకు బయలు ఐదు ఐదు మొదటి నుంచి కొన్ని వచ్చినారు.
రెండో రాజుల గ్రంథం ఐదో అధ్యాయం పదో ఇయ్యాలి.
ఏంటి నీకు దండం పెడతాను అమ్మ. విజయ
రెండో రాజుల
నమ్మాలి కాదు అమ్మ, అంటే ఆవిడకి అంటే మీకు కాదు అందరికీ తెలదు. ఏది నాలుగు అమ్మా నీచు తినడం మానేయండి. అది తిన్నాక ఏ ఇష్టాసనం మానేస్తుంది.
ఏంటి?
ఏది ఇంకా రాత్రి కృతజ్ఞత స్థుతుల అంటాగే ఆవిడ అంటుంది. ఆరాధన ఆరాధన ప్రేమించెదను అధికముగా ఆరాధితు, ఓ ప్రేమించెదను ఆరాధితు, నా పూర్ణ మనసుతో ఆరాధితు, నా పూర్ణ బలముతో సేవించు. మళ్ళీ నా పూర్ణ పాడాలి గట్టిగా, అందరూ పాడాలి. ఓ ఆరాధన ఆరాధన ఓ ఆరాధన. దేవుని స్తోత్రం. ఇలా ఆరాధన చేసుకుంటున్నాం. కళ్ళు మూసి ఆరాధన చేసుకుంటూ ఉంటే ఎవడేసేసాడు ఫ్యాన్? ఈ లోకాలు వచ్చేసింది అనుకుంటే ఎవరో చెప్పండి, నాకు తెలీదు.
మాణిక్యం గారు, మాణిక్యం గారు.
నేనేమో ఆరాధన ఆరాధన ఆవిడ వచ్చి చూస్తున్నాను. అది నేనేం చేశాను, మొత్తం తెగబట్టేసి ఆడు అటు తిరిగాడు, ఇటు తిరిగాడు, అటు తిరిగాడు, ఇటు తిరిగాడు. ఆడు నా వైపు చూస్తున్నాడు. ఆడు అప్పుడు ఆడు భయపడిపోయి పరిగెత్తి వెళ్ళిపోయి ఇంట్లోకి వెళ్ళిపోయి గుమ్మాన్ని తన్నేసి ఆ లావడ మీద పడిపోయాడు. ఆవిడ బాబాయ్ పడిపోతే పడిపోతాను. ఒరే దెయ్యం కదా, ఎందుకు అలా పడిపోయేవారు? పడిపోతాం కదా, బయట ఏదో మెదులుతుంది అన్నాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ప్రార్థన వినుడే పావనుడా, ప్రార్థన మాకు. ఆగంతా వాళ్ళందరూ నేను లోపలికి వచ్చాను. ఒకటి అరే ఎదురుకోండి.